హాయ్ హలో దోస్తులు అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు సంక్రాంతి అంటే ఏమిటి? సూర్యుడు మకర రాశిలోని ప్రవేశించే పండుగ ఇది. శీతాకాలం ముగింపును, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది పంటల కోతను సూచిస్తుంది. దీనిని సూర్య భగవానుడికి ప్రతికి కృతజ్ఞతలు తెలుపుతూ కొత్త బియ్యం బెల్లంతో వండిన పొంగలి, నువ్వులు, మిఠాయిలు, ముగ్గులు, గంగెద్దుల ఆటలు, భోగిపళ్ళు వంటి సంప్రదాయాలతో జరుపుకుంటారు. సంక్రాంతి ప్రాముఖ్యత: సూర్యారాధన. సూర్య భగవానుడికి నివాళులు అర్పించే రోజు శక్తికి, జీవనానికి ప్రతీక. ఋతువు మార్పు. శీతాకాలం ముగిసి పగటి సమయం పెరగడం, ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. వ్యవసాయం. పంటల కోత ముగింపును, కొత్త పంటల రాకను సూచిస్తుంది. రైతులు ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుతారు. ఆధ్యాత్మికం. పితృదేవతకు తర్పణాల వదలడం, పవిత్ర నదులలో స్నానం చేయడం ద్వారా శుద్ధి చేసుకోవడం. విజయం. మంచి చెడులపై విజయాన్ని సూచిస్తుంది. విష్ణు రాక్షసుడిని సహ సంహరించిన రోజుగా భావిస్తారు. సంక్రాంతి సంబరాలు. భోగి. సంక్రాంతికి ముందు రోజు భోగి మంటలు వేసి పాత వస్తువులను వదిలించుకుంటారు. పొంగలి. కొత్త బియ్యం, బెల్లం, పాలు, నువ్వులతో పొంగలి వండి సూర్యుడికి నివాదిస్తారు నివేదిస్తారు. ముగ్గులు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. భోగిపళ్ళు. చిన్నపిల్లలకు రేగుపండ్లు, నాణాలు పోసి దీవిస్తారు. గంగిరెద్దులు. గంగిరెద్దులు వారిని హరిదాసులను ఆహ్వానించి సంబరాలు చేసుకుంటారు. నువ్వులు. నువ్వులతో చేసిన మిఠాయిలు, నువ్వులతో ఉండలు పంచుకుంటారు. అలాగే వివిధ ప్రాంతాల్లో తమిళనాడులో పొంగల్, గుజరాత్లో ఉత్తరాయణం, అస్సాంలో భోగి బిహు అని వివిధ పేర్లతో జరుపుకుంటారు ఈ సంక్రాంతి పండుగను. అలాగే సంక్రాంతి పండుగ అంటే చాలా అద్భుతంగా రంగురంగుల ముగ్గులతోని ఆడపడుచులు ఆనందంగా బంధువులు స్నేహితులతో చాలా ముచ్చటగా జరుపుకుంటారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సంవత్సరం అందరికీ మంచి లాభదాయకం రావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. సంక్రాంతి ముగ్గులంటే చాలా ఇష్టపడే మన ఆడపడుచులు ఎంత చక్కగా వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ ముగ్గులు. నిన్న నేను తీసిన వీడియోలో చాలా అద్భుతంగా ముగ్గులు వేస్తున్నారు ఆడవాళ్ళు. చిన్నపిల్లలు కూడా చాలామంది వచ్చారు. ప్రతి ఒక్కరికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరూ. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాము కాబట్టి మన ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాయ్ బాయ్ బాయ్.